అందరికీ నమస్కారం. పవిత్ర కార్తీక మాసంలో చేసే కార్తీక పురాణ శ్రవణం ద్వారా ఎన్నో విలువైన సంగతులను గురించి తెలుసుకుంటున్నాం. ఈరోజు కార్తీక మాసంలో కన్యాదాన ఫలం ఎంత గొప్పదో జనకునికి వశిష్ఠుల వారు వివరించిన వృత్తాంతాన్ని గురించి తెలుసుకుందాం. వశిష్ఠుడు జనకునితో 13వ రోజు కథను ప్రారంభిస్తూ, ఓ జనక చక్రవర్తి, కార్తీక మాసంలో విధిగా చేయవలసిన ధర్మములు ఇంకా ఉన్నాయి. వాటిని గురించి చెబుతాను, శ్రద్ధగా వినుము అని చెప్పసాగాను. కార్తీక మాసంలో నదీ స్నానం ముఖ్యం. దానికంటే ఒక పేద బ్రాహ్మణ కుమారునికి ఉపనయనం చేయుటకు అయ్యే ఖర్చు భరించి ఉపనయనం చేయుట ముఖ్యం. దానికంటే ఒక సలక్షణమైన కన్యను కన్యాదానం చేయుట ఇంకా గొప్పది. ఎవరైతే కార్తీక మాసంలో భక్తి శ్రద్ధలతో కన్యాదానం చేస్తారో అట్టివారు తాము తరించుటయే కాక తమ పితృదేవతలను కూడా తరింపజేసిన వారు అవుతారు. దీనికి ఉదాహరణగా ఒక కథ కలదు, చెబుతాను, శ్రద్ధగా వినుము అని చెప్పసాగెను. ద్వాపరయుగంలో వంగదేశంలో గొప్ప పరాక్రమవంతుడు శూరుడు అయిన సువీరుడు అని రాజు ఉండేవాడు. అతనికి రూపవతి అయిన భార్య ఉండేది. ఒకసారి సువీరుడు శత్రురాజుల చేతిలో అపజయం పొంది భార్యతో కలిసి అరణ్యాలకు పోయి ధనహీనుడై నర్మదా నదీ తీరమున పర్ణశాలను నిర్మించుకుని కందమూలాలు ఫలాలు తింటూ జీవించసాగాడు. కొంతకాలానికి అతనికి ఒక కుమార్తె జన్మించింది. ఆ పాపకు ఆహార సదుపాయాలు సరిగా లేకపోయినా జన్మతః క్షత్రియ కన్య అయినందున శుక్లపక్ష చంద్రుని వలె దినదినాభివృద్ధిని చెందుతూ పెరగసాగింది. ఆ బాలికకు యుక్త వయస్సు రాగానే ఒక మునికుమారుడు ఆమెను చూసి ఆమె అందచందాలకు ముగ్ధుడై తనకిచ్చి వివాహం చేయమని సువీరుణ్ణి కోరాడు. అప్పుడు ఆ రాజు, ఓ మునికుమార, ప్రస్తుతం నేను చాలా బీదస్థితిలో ఉన్నాను. నీవు నాకు కొంత ధనం ఇచ్చిన ఎడల నేను నా కుమార్తెను నీకిచ్చి వివాహం చేస్తాను అని చెప్పాడు. వెంటనే మునికుమారుడు తన వద్ద ధనము లేనందున ఆ బాలికపై ఉన్న మక్కువతో ధనం సంపాదించడానికి నర్మదా నదీ తీరమునకు వెళ్ళి అక్కడ కుబేరుని అనుగ్రహం కోసం తపస్సు చేయడం ప్రారంభించాడు. మునికుమారుని తపస్సుకు మెచ్చిన కుబేరుడు అతనికి ఒక ధనపాత్ర ఇచ్చాడు. మునికుమారుడు ఆ ధనపాత్రను రాజుకిచ్చి అతని కూతుర్ని వివాహం చేసుకుని తన ఇంటికి వెళ్ళి సుఖంగా కాలం గడపసాగాడు. ఇక్కడ సువీరుడు కూడా అల్లుడు ఇచ్చిన ధనపాత్రలోని ధనమును వాడుకుంటూ భార్యతో కలిసి హాయిగా కాలక్షేపం చేయసాగాడు. కొంతకాలానికి సువీరునికి ఇంకొక కుమార్తె పుట్టింది. ఆమెను కూడా వారు అల్లారు ముద్దుగా పెంచసాగారు. ఆ బాలిక కూడా యుక్త వయస్సుకు వచ్చింది. సువీరుడు ఆ బాలికను కూడా ఎవరికైనా అధిక ధనమునకు అమ్మేయడానికి ఎదురు చూడసాగాడు. ఒకరోజు ఒక సాధు పుంగవుడు తపతీ నదీ తీరం నుంచి నర్మదా నదీ తీరమునకు స్నానార్థమై వెళుతూ మార్గమధ్యంలో సువీరుని కలుసుకుని, ఓయి, నీవెవరు? నిన్ను చూస్తే రాజువలె ఉన్నావు. ఈ అరణ్యంలో ఈ విధంగా భార్యాబిడ్డలతో సంచరించవలసిన అవసరం నీకేమొచ్చింది అని ప్రశ్నించగా సువీరుడు, ఓ మహానుభావ, నేను వంగదేశమునకు రాజును. నా రాజ్యమును శత్రువులు ఆక్రమించుకున్నారు. నేను రాజ్యభ్రష్టుడనై ఇలా భార్యా పిల్లలతో కలిసి అరణ్యాలు పట్టాను అని చెప్పాడు. నా మొదటి కుమార్తెను ఒక మునికుమారుడికిచ్చి వివాహం చేసి అతను ఇచ్చిన ధనంతోటి నేను జీవిస్తున్నానని చెప్పగా ఆ ముని ఆశ్చర్యముతో, ఓ రాజా, నీవు ఎంతటి దరిద్రుడవైనను కన్యను అమ్మి ఆ ధనంతో జీవించడం పంచమహాపాతకములలో ఒకటి. ఆ ధనముతో దేవముని పితృదేవతా ప్రీత్యర్థం ఏ వ్రతం చేసినను వారికి నరకం తప్పదు. అలాగే ధనం తీసుకుని కన్యను పెళ్లి చేసుకున్న వారికి కూడా నరకం తప్పదు. కావున నీ పాప పరిహారం కోసం రానున్న కార్తీక మాసంలో నీ రెండవ కుమార్తెను నీ శక్తి కొలది బంగారు ఆభరణాలతో అలంకరించి ఒక యోగ్యుడైన వరునికిచ్చి వివాహం జరిపించిన ఎడల నీ పాపములు పోవును.
ఈ విధంగా ఎవరైతే కార్తీక మాసంలో కన్యాదానం చేస్తారో వారికి గంగా స్నానం చేసిన ఫలితం కలుగుతుంది. అంతేగాక నీ మొదటి కుమార్తెను అమ్మిన పాపం కూడా తొలగిపోతుంది అని ఆ సాధువు రాజుకు హితబోధ చేశాడు. సాధువు బోధలు విని సువీరుడు చిరునవ్వు నవ్వి, ఓ మునివర్య, ఈ లోకంలో దేహసుఖం కంటే గొప్పది ఏదీ కూడా లేదు. భార్యాబిడ్డలతో కలిసి సిరి సంపదలతో జీవించడం ముఖ్యం. కానీ ఎప్పుడో చనిపోయిన తర్వాత వచ్చే మోక్షం కోసం ఇప్పుడు ఉన్న సుఖాలను వదులుకోవడం అవివేకం. ఈ లోకంలో ధనమున్న వారికే అన్ని గౌరవాలు కూడా దక్కుతాయి. కావున నేను నా రెండవ కుమార్తెను కూడా ధనమునకు అమ్మివేస్తానని నిక్కచ్చిగా చెప్పగా ఆ ముని ఆశ్చర్యపోయి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. కొన్ని రోజుల తర్వాత సువీరుడు మరణిస్తాడు. వెంటనే యమభటులు వచ్చి వానిని తీసుకుని పోయి భయంకరమైన నరకకూపంలో పడవేశారు. అంతేకాక అప్పటి వరకు స్వర్గంలో ఉన్న సువీరుని పూర్వీకులైన శృతకీర్తి అను రాజును కూడా అదే నరకంలో పడవేశారు. స్వర్గం నుంచి నరకాన్ని చేరిన శృతకీర్తుడు యమధర్మరాజుతో, ఓ యమధర్మరాజా, నేను జీవించి ఉండగా పుణ్యకార్యాలే కాని పాపాలు చేసి ఎరుగను. మరి ఇంతకాలం స్వర్గంలో ఉన్న నన్ను ఇప్పుడు ఈ నరకంలో పడివేయడానికి కారణమేమిటని అడగగా యమధర్మరాజు, ఓ రాజా, నీవు ఎన్నడూ ఎటువంటి పాపం కూడా చేయలేదు. కానీ నీ వంశంలో పుట్టిన ఈ సువీరుడు తన కుమార్తెను కన్యాదానం చేయక ఆమెను అమ్మి ఆ ధనముతో తాను జీవించాడు. కావున అతని పూర్వీకుడవైనందుకు నీకు కూడా ఈ దుర్గతి పట్టింది అని చెప్పాడు. యముడు శృతకీర్తితో, నేను నీకు ఒక ఉపాయం చెబుతాను విను. ఈ సువీరుని యొక్క రెండవ కుమార్తె నర్మదా నదీ తీరాన పెరుగుచున్నది. నా ఆశీర్వాదం చేత నీకు మానవ రూపం వస్తుంది. నీవు వెంటనే భూలోకానికి వెళ్ళి కార్తీక మాసంలో ఆ అమ్మాయిని సకల ఆభరణాలతో అలంకరించి యోగ్యుడైన వరుడికిచ్చి కన్యాదానం చేసిన ఎడల నీ వంశస్థులందరికీ ఈ నరక బాధలు తప్పుతాయి అని తెలియజేశాడు. యముని ఉపాయం విని శృతకీర్తి వెంటనే యముడికి నమస్కరించి భూలోకమున గల నర్మదా నదీ తీరమునకేగి సువీరుని యొక్క రెండవ కుమార్తెను చక్కగా ఆభరణాలతో అలంకరించి చతుర్వేదములు చదివిన ఒక బ్రాహ్మణ యువకునికి ఇచ్చి వివాహం చేసెను. ఈ విధంగా కన్యాదానం చేసిన వెంటనే సువీరుడు అతని పూర్వీకులు నరక బాధల నుంచి విముక్తిని పొంది స్వర్గలోకాన్ని చేరుకున్నారు. కావున ఓ జనకరాజా, కన్యాదానం వలన మహాపాపాలు కూడా నాశనమగును. ఇంట్లో కన్యను ఉంచుకుని చేయగల శక్తి ఉండి కూడా కన్యాదానం పట్ల ఉదాసీనత చూపినవాడు నరకమునకేగును అని వశిష్ఠుల వారు 13వ రోజు కథను ముగించారు. ఇది స్కాందపురాణే కార్తీక మహాత్మ్యే త్రయోదశాధ్యాయః సమాప్తః. ఓం నమః శివాయ.
ఈ వీడియో మీకు నచ్చినా ఉపయోగపడినా please like, share and subscribe.